హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పరివర్తన అనేటువంటిది సరళ భారతి పదవ తరగతి రెండవ పాఠము పద్య భాగం చూస్తూ ఉన్నాము. PUNE Maharashtra GOVT. వినండి, సంభాషించండి. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది, వాటికి సమాధానాలు చూద్దాము. మీకు తెలిసిన చెట్ల పేర్లు: మర్రి చెట్టు, వేప చెట్టు, చింత చెట్టు, బాదాం చెట్టు, మామిడి చెట్టు, తర్వాత రావి చెట్టు, కొబ్బరి చెట్టు, జామ చెట్టు, నిమ్మ చెట్టు, తాటి చెట్టు, ఉసిరి చెట్టు, నేరేడు చెట్టు, మల్లె చెట్టు. పరివర్తన అంటే ఏమిటి? పరివర్తన అంటే తెలుగులో మార్పు అంటారు. ఒక స్థితి నుండి మరొక స్థితికి మారడాన్ని లేదా ఒక వ్యక్తి స్వభావంలో వచ్చేటువంటి మార్పుని పరివర్తన అంటారు. చెట్ల నుండి మనకు లభించేటువంటి వాయువు చెట్ల నుండి మనకు లభించేటువంటి వాయువు ఆక్సిజన్. దీనిని తెలుగులో ప్రాణవాయువు మరియు ఆమ్లజని అని కూడా అంటారు. ఇక్కడ ఇచ్చినటువంటి పద్యాన్ని సరిచేసి రాయాలి. అంటే ఒక్కొక్క పద్యం నుంచి తీసుకోవడం జరిగింది. అది ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మనము గుర్తించి రాయాలి. ఏ యొక్క పద్యంలో వచ్చేస్తుంది అంటే మొట్టమొదటి వచ్చేటువంటి పద్యం ఏంటి, వరుస క్రమంలో రాయాలి. ఇక్కడ ఇచ్చినాను చూడండి, నాలుగోది వచ్చేసి ఫస్ట్ వన్, తర్వాత వచ్చేసి మూడోది వచ్చేసి రెండవది, తర్వాత రెండోది వచ్చేసి మూడవది, నాలుగు ఒకటోది వచ్చేసి నాలుగోది. సో ఇది వరుస క్రమంగా వస్తుంది. మీరు పద్యాన్ని చెక్ చేసుకోండి. తర్వాత క్రింది పదాలను తగిన అర్థాలతో జతపరచాలి. పేర్ని అంటే ప్రేమ, సాలము అంటే చెట్టు. చెట్ల వలన ఉపయోగాలు మీ సొంత మాటల్లో వ్యక్తీకరించండి. ఇక్కడ చెట్ల వలన ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయో మీ సొంత మాటల్లో రాయండి. చెట్లు మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి గొప్ప వరము. మానవ మరుగ మనుగడకు మరియు పర్యావరణ సమతుల్యతకు చెట్లు ఎంతో అవసరం. చెట్ల వల్ల కలిగేటువంటి ప్రధాన ఉపయోగాలు ఆక్సిజన్ ఉత్పత్తి. చెట్లు కిరణజన్య సంయోగక్రియ ద్వారా మనకు అవసరమైనటువంటి ప్రాణవాయువును విడుదల చేస్తాయి, ఆక్సిజన్ని ఇస్తుందన్నమాట. కాలుష్య నివారణ, గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ వంటి వాయువులను పీల్చుకుని గాలిని శుద్ధి చేస్తాయి. వాతావరణాన్ని చల్లబరచడము, చెట్లు నీడను ఇచ్చి వేసవిలో ఎండ తీవ్రతను తగ్గిస్తాయి. నేల సంరక్షణ, చెట్లు వేర్లు భూమిని గట్టిగా పట్టుకొని ఉండవల్ ఉండడం వలన భూసారము కొట్టుకుపోకుండా కాపాడుతుందన్నమాట ఈ యొక్క చెట్లు. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకు జవాబులు అనేటువంటిది రాయండి. చెట్లు చల్లని నీడను ఎవరికి ఇచ్చును? ఎండలకు మలమల మాడుచు దారులలో నడుచుచూ పోవు వారికి చెట్లు చల్లని నీడను ఇస్తుంది. పక్షులకు కూడా జంతువులకు కూడా వచ్చేసి నీడని ఇస్తుంది అనమాట. చెట్లకు గాయములైనా అవి మనకు ఏమి ఇస్తున్నాయి? చెట్లకు మనకు గాయమైనా అవి మనకు లే లే మనకు తీయని పండ్లు, కాయలు, తేనెను ఇస్తూ ఉంది. వృక్షము పలికినటువంటి మాటలు విన్న కవిలో వచ్చినటువంటి మార్పు ఏమి? వృక్షము పలికినటువంటి మాటలకు లేదా వాక్కులకు వాక్కులు మనసును మెదలుచుండగా కన్ను కంపించుతున్నటువంటి చేతులతో అంటే వణుకుతూ ఉన్నటువంటి చేతులతో వచ్చేసి గొడ్డలిని వదిలివేసి తిని వదిలివేశాడు. నాటి నుండి కుదురుగా మొక్కలను నాటి ప్రేమతో పెంచసాగి తిని అంటే ప్రేమగా పెంచుతున్నాను అని ఇక్కడ మనకు చెప్తూ మనకు చెప్తూ ఉన్నారు. క్రింది ఖాళీలను సరైనటువంటి పదాలతో పూరించము. సానువులోననున్న నొక సాలమున సాలమునుం గని. ప్రాణవాయువును పేర్మిని మీకిడుచున్న మమ్ములన్. తోయమునిచ్చు మేఘములు తూలును వర్షము రాదు. తరులే ప్రాణము నిల్పును. తప్పొప్పులను రాయండి. తగదు దండన జయకు కీడు మీకగున్ ఒప్పు. విరులే కురిపించు వానధరణి పైనన్ ఒప్పు. చంపవచ్చితిని నష్టము కలుగును మీకే ఒప్పు.
ఈ క్రింది చిత్రం ఆధారంగా చెట్లు భాగాలు ఉపయోగాలను రాయండి. ఇక్కడ వచ్చేసి చెట్లు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క చెట్టు భాగాలు ఉపయోగాలు రాద్దాము.
నాకు వచ్చేసి ఏమి ఇస్తాయి? పువ్వులు ఇస్తాయి. పువ్వులు వచ్చేసి పండ్లుగా పండ్లుగా మారి మనకు కొత్త చెట్లు మొలకెత్తడానికి సహాయపడతాయి. తర్వాత పండ్లు వచ్చేసి మనుషులకు కావలసిన విటమిన్లు, శక్తిని అందిస్తాయి. తర్వాత వేర్లు చెట్టు పడిపోకుండా గట్టిగా పట్టుకుంటాయి. తర్వాత వచ్చేసి కాండం వచ్చేసి చెట్లను ఆకారాన్ని చెట్లకు ఆకారాన్ని ఇస్తుంది మరియు ఆకులకు సూర్యరశ్మి అందేలా చేస్తుంది అనమాట ఈ యొక్క కాండము.
ఇక్కడ స్వీయ చరి వ్యక్తీకరణ ఇవ్వడం జరిగింది. కవి మరియు చెట్టు మధ్య జరిగినటువంటి సంభాషణ మీ సొంత మాటల్లో రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి భావం మొత్తాన్ని మీరు రాయొచ్చు అనమాట. టెక్స్ట్ బుక్లో ఉన్నది మొత్తాన్ని రాయండి. తరులే నరులకు వరము అని ఎలా చెప్పగలవో మీ సొంత వాక్యాల్లో రాయండి.
వృక్షములు ప్రాణములను నిలుపునవి. వృక్షములే భూమిపైన వర్షములను కురిపించును. వృక్షములే నరులకు వరము కావున వీలున్నంత వరకు మనము మన పుట్టినరోజు సందర్భంగా మొక్కలను నాటాలి.
భాషా అవగాహన వచనములను మార్చి రాయండి.
చెట్టు చెట్లు, అరణ్యములు అరణ్యము, పండు పండ్లు, గొడ్డలి గొడ్డళ్ళు.
గీత గీసినటువంటి ప్రత్యయాలు ఏ విభక్తులో రాయండి.
ఇక్కడ ఇచ్చినటువంటి విభక్తులు వచ్చేసి షష్ఠీ విభక్తి, తర్వాత వచ్చేసి కిన్ అనేటువంటిది తీసుకున్నాను నేను. నిత్యము చల్లని నీడనిత్తనే ద్వితీయ విభక్తి. తర్వాత ఈ క్రింది పదాలకు సరియగు వ్యతిరేక పదాలను రాయండి, వెతికి రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలకు వచ్చేసి వ్యతిరేక పదాలు రాయండి. అన్యాయము న్యాయము, లాభము నష్టము, శాపము వరము, మేలు కీడు, అసత్యము సత్యము, చల్లని నీడ సారీ చల్లని వేడి.
అటువంటి వాక్యాలు వాక్యాలను వచ్చేసి మనము కలిపి రాయాలి.
మీకు ప్లస్ ఇడుచున్నా మీకు ఇడుచున్నా, గాయము ప్లస్ అయిన గాయమైన, గుహ ప్లస్ అంతరాళము గుహాంతరాళము, మదము ప్లస్ వందు మదమే మదముందు. ఇక్కడ వివిధ రకాల చెట్ల పేర్లను రాయండి. చెట్లు వచ్చేసి మర్రి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు, చింత చెట్టు, మామిడి చెట్లు.